కళ్ళతో చూస్తే కానీ నమ్మకూడదని అంటారు. కానీ ప్రస్తుతం ఉన్న డిజిటల్ ప్రపంచంలో కళ్ళతో చూసినవి కూడా నమ్మేలా లేదు. తాజాగా Tesla C E O Elon Musk, Italy ప్రధానమంత్రి GiorgiaMeloni ఒక కార్యక్రమం సందర్భంగా కలవడం జరిగింది. ఇద్దరు స్నేహపూర్వకంగా ఒక షేక్ హ్యాండ్ ఇచ్చుకొని కొద్దిసేపు మాట్లాడుకున్నారు. కానీ ఒకసారి ఈ వీడియో చూడండి. చూసారా, ఇద్దరు ముద్దు పెట్టుకుంటున్నారు కదా. చూడగానే మీరు నిజంగానే వాళ్ళు ముద్దు పెట్టుకుంటున్నారు అనుకున్నారు కదా, కానీ ఇది నిజం కాదు. ఇది ఒక AI వీడియో. మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చేతుల దగ్గర గమనిస్తే అది నిజం చేతులు కావని మీకు అర్థమవుతుంది. ఇంకా ఇద్దరు తిరిగినప్పుడు ముఖాలు మారిపోతాయి. ఇంకొంచెం జాగ్రత్తగా గమనిస్తే వెనుక ఉన్న వ్యక్తులు కూడా బ్లర్గా కనిపిస్తారు. ఇలా ఇది తెలియడానికి ఎన్ని ఆధారాలున్నా జనం మాత్రం మరి నిజం వీడియో అనుకుని వైరల్ చేస్తూనే ఉన్నారు. ఒకరు దేశ ప్రధాని, ఇంకొకరు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరు. వీళ్ళకే ఇలా జరిగితే ఇక మామూలు ప్రజల పరిస్థితి ఏంటి? సాధారణ అమ్మాయి పరిస్థితి ఏంటి? AI అనేది ఎంత ప్రమాదకరమో ఈ ఒక్క సంఘటనతో మనకు అర్థం కావాలి. ఎలాంటి నియంత్రణ లేని ఈ Technology తో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. ఒకవేళ ఇదే పరిస్థితి ఒక మామూలు అమ్మాయికి వస్తే ఆమె వీడియో కూడా ఇలానే వైరల్ అయితే అది FakeVideo అని తెలిసినా కానీ జ్ఞానం లేకుండా ఒక అమ్మాయి పరువు పోతుందని ఆలోచించకుండా షేర్ చేసి వైరల్ చేసేస్తారు. అలా ఉంది మన సమాజం. ఎంతో శక్తివంతమైన AI బాధ్యత లేని సమాజంలోకి వస్తే మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. Technology అభివృద్ధి చెందడంలో తప్పులేదు, కానీ నియంత్రణ లేని Technology మనల్ని నాశనం చేస్తుంది. AI అనేది ఇంకా ప్రారంభ స్టేజ్లోనే ఉంది. ఇది ఇంకా అడ్వాన్స్డ్గా తయారై ఇంకా ఎన్నెన్ని చేయగలుగుతుందో ఎవరు ఊహించలేరు. అప్పుడు ఇంకా నిజం వీడియోకి AI వీడియోకి అసలు కొంచెం కూడా తేడా లేకుండా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే కళ్ళు తెరిచి ఇలా ఫేక్ వీడియోలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకొని దానికి తగిన చట్టాలు తెస్తే ఎంతోమంది జీవితాలు నాశనం కాకుండా అడ్డుకోవచ్చు. లేదు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటామని అనుకుంటే ఇంకా జరిగే అనర్థాలకు అందరం సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు ఎవరిని ఈ AI పాము కాటేస్తుందో తెలియదు కదా. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి ఫేక్ వీడియోలు వైరల్ అవ్వకుండా చూసే బాధ్యత సమాజానికి కూడా ఉంది. ఈ వీడియోను సాధ్యమైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే AI వచ్చే ప్రమాదాల గురించి అందరూ తెలుసుకోవాలి.